మిత్రులందరికీ, మీరు లైవ్లో చూస్తే ఈ ఆడకూతురి పేరు, ఈ తల్లి పేరు హసీనా. ఇప్పుడు ఇంతకుముందు మనం పోయిన సంవత్సరం కానీ ఆ తల్లికి మనం దాతల సహకారంతో రోజువారీ జీవన ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఇంకా చాలా, ఎందుకంటే ఎందుకు మన తల్లికి సహాయం చేయాలంటే, తన భర్త నడి రోడ్డు మీద తన కుటుంబాన్ని వదిలిపెట్టి పోవడంతో ఆమె ఎక్కడో ఇక్కడ మైదుకూరు దగ్గర సూర్యకాలనికి వచ్చి చూడి గుడిసెలు చూడండి. ఇది చూస్తే గిన నిజంగా చాలా అత్యంత ఘోరాతి ఘోరంగా ఉంది. ఏదైనా వస్తువులు తెచ్చి పెట్టుకున్నానే కోతులన్నీ తీసుకెళ్తాయని ఆ తల్లి చాలాసార్లు బాధపడతా ఉంది. తినడానికి చాలా కష్టంగా ఉందని మనం చెప్పడంతో మనం ఈ విషయాన్ని మనము దాతలు శ్రీనివాసులు గారు ఒక అజ్ఞాత దాత చూసి తెచ్చుకోవడంతో వెంటనే స్పందించి చూడు ఇక్కడ లైవ్లో వేసి రెండు ప్యాకెట్లు రైస్, ఇక్కడ గ్రాసరీస్ అన్ని మనకు అందించి నా కుటుంబానికి పోండి, తినడానికి ఇబ్బంది పడతాయని చెప్పడంతో ఇక్కడ మనం వచ్చి హసీనా ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వడం, ఇల్లు కానీ పరిస్థితి బాగలేదు, చాలా కష్టంగా ఉంది. ఆ బాబుకు చెవి నొప్పితో కానీ ఆమె చాలా రోజు ఇబ్బంది పడుతుంది. ఇంకా ఈ కుటుంబానికి సాయం అందించాలి. Thank you Srinivasulu అన్న, మీరు చేసే ఈ సహాయం, శ్రీనివాసులు అన్న అండ్ అజ్ఞాత భక్తులు సోదర, మీరు చేసిన సహాయంతో ఆ కుటుంబం 2 నెలలైనా కానీ పెద్ద సాయం కాదు, 2 నెలలైనా సరే మంచి ఫుడ్ తిని కొద్దిగా సంతోషం ఉండడానికి మీరు మంచి ఈ సాయం చేసినారు. మీకు భగవంతుడు చల్లగా చూసి మీకు ఎప్పుడు మీ ఆ దేవుడు మీకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.